సజీవ సత్య యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలగొనక నలభై సిలువ సాక్షులు అని మన పాఠ్య భాగంలో మూడవ పాఠ్య భాగము దీన సేవకుడు శిష్యుడైనటువంటి హతసాక్షి అల్ఫై కుమారుడు యాకబు గురించి తెలుసుకుందాం యేసుక్రీస్తు శిష్యుడు అపోస్తల్లో ఒకడైన అల్ఫై కుమారుడు యాకబు అత్తగా ప్రఖ్యాతి కలిగిన వ్యక్తి కానే కాదు అయితే ఇతని గురించి కొత్త నిబంధనలో చాలా తక్కువగా ప్రస్తావన కలిగి ఉండకపోవచ్చు కానీ ఇతని జీవితం ఒక స్థిరమైన విశ్వాసానికి బలమైన ఉదాహరణ యాకబు యొక్క చర్యలు మాటల గురించి పెద్దగా సమాచారం లేనప్పటికీ ఇతను తన పన్నెండు మంది శిష్యుల్లో ఒకరిగా ఏసు చే ఎన్నుకోబడ్డాడు ఒక దీన సేవకునిగా పిలిచిన పిలుపుకు లోబడి క్రీస్తుతో అడుగులు ముందుకు వేసి ఏసుక్రీస్తు చేసిన అనేక అద్భుతాలకు సాక్ష్యమిస్తూ ఆయన బోధన నుండి నేర్చుకున్న సువార్తను బౌతిగా ప్రకటించే అధికారాన్ని పొందుకున్నాడు ఏసుక్రీస్తుపై తనకున్న అచంచలమైన విశ్వాసం ఎన్నో కష్టమైన త్యాగాలు లెక్కల నుండి పరీక్షలను ఎదుర్కోవాల్సి వచ్చింది తన తోటి అపోస్తల మాదిరిగానే తమ స్వంత వారే శత్రులయ్యారు సంశయవాదం సమాజంలో అనిశ్చిత సందర్భాలను ఎదుర్కొన్నాడు కానీ అన్నిటి ద్వారా అతను దేవుని రాజ్య స్వార్తను అనేకులకు తెలియజేయడానికి తన తోటి శిష్యులతో కలిసి పనిచేస్తూ పిలిచిన పిలుపుకు నమ్మకంగా కొనసాగించాడు కొరితీ రాసినటువంటి మొదటి పత్రిక పదియోధ్యామ వచనంలో కాబట్టి మీరు భోజనము చేసినలో పానము చేసినను మీరేమి చేసిననో సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి అన్నట్టు యాకోబు అనుభవాలు ఇతరుల అపోస్థల వల్ల మెరుగ్గా ఉండకపోయినప్పటికీ అస్పష్టత నేపథ్యంలో అతని దృఢమైన నిబద్ధత జీవించిన విధానాల గురించి ఎన్ని గ్రంథాలు రాసినా సరిపోదు బహుశా క్రీస్తు శిఖవు అరవై రెండులో అనుకోకుండా ఒకరోజు ఎరుసినేము ఆలయంలో బోధిస్తున్నప్పుడు యూధిలో అతని రాళ్లతో కొట్టి చంపి అదే ఆలయం పక్కన సమాధి చేశారు క్రీస్తును విశ్వసించే మనం మన వ్యక్తిగత స్థితి లేదా గుర్తింపుతో సంబంధం లేకుండా దేవుని రాజ్య సువార్తను మరింత ముందుకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించాలని యాకోబు ఒక శక్తివంతమైన ఉదాహరణగా నిలిచిపోయాడు ప్రేమటువంటి స్నేహితులారా తరచుగా కీర్తి ప్రతిష్టలకు విలువనిచ్చే ఈ ప్రపంచంలో దేవుని కొరకైన సంపూర్ణ సమర్పణ విషయంలో ఒక దృఢమైన విశ్వాసం కలిగి ఉండమని యాకోబు జీవితం మనల్ని ఆహ్వానిస్తుంది మన క్రియను ప్రజల దృష్టిని ఆకర్షించేలా కాకుండా క్రీస్తు ఉద్దేశాలు నెరవేర్చే యాకోబు వంటి కదిలించబడని విశ్వాసాన్ని అనుకరించడానికి మనం కృషి చేయడానికి ప్రయత్నిద్దాం దేవుడు మీకు తోడుగా ఉండను గాక ఆమె